వెల్కమ్ టు పేవియా న్యూస్ సాధారణ బదిలీలో భాగంగా మార్చల డివిజన్ విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ గా సింగయ్య బాధ్యతలు చేపట్టారు గుంటూరు పల్నాడు ఉమ్మడి జిల్లాల్లో నోడల్ ఆఫీసర్ గా బాధ్యతలు కొనసాగిస్తూ మాచల బదిలీ అయ్యారు ఈ సందర్భంగా ఆయనను కార్యాలయం సిబ్బంది కలిసి అభినందన తెలి తెలియజేశారు మాచిల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచిల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కేబర్ డిగ్రీ కళాశాల ఎవరు మాచర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మవలసిన వారు కొనవలసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బోకరేజ్ కూడా చేయబడి ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు వచ్చే ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం శిలాందో ఎస్కేపైఆర్ డిగ్రీ కళాశాల మీకు మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవళి తోట సుబ్బారావు నోమయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ మరొక నెంబర్ నైన్ జీరో డబల్ జీరో జీరో ఎయిట్ నైన్ వన్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ సిక్స్ నైన్ టూ సెవెన్ జీరో ఎయిట్ ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించండి రూమ్స్ లో అతి తక్కువ ధరకే ఏసీ నాన్ ఏసీ రూమ్లు లభించింది ఇంకో దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించు పెళ్లిళ్లు ఉపనయానాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గుహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించు దుర్గా పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్లవి హాస్పిటల్ హాస్పిటల్ ఎదురు వెంకీ హెయిర్ స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చెల్ల ప్రాంత ప్రజలకు శుభవార్త పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్నాడు క్రేన్ సర్వీసెస్ పల్నాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద టన్ను బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు అందుబాటు ధరల్లో అన్ని వేల సర్వీస్ చేపడదు సంప్రదించవలసిన వారు ప్రొపెటర్ కుక్కుతల వెంకట్ ధీరంగా పరమేశ్వరరావు మరిన్ని వివరాల కోసం సెవెన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ సెవెన్ వన్ మరొక నంబర్ డబల్ నైన్ జీరో ఎయిట్ సెవెన్ ఫైవ్ డబల్ త్రీ సిక్స్ టూ నెంబర్ లో మా ఆఫీస్ అడ్రస్ రింగు రోడ్డు సెంటర్ సాగర్ రోడ్ డిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు